గయా ఒక క్షేత్రం, పది మైళ్ళ విస్తారంలో ఉన్న ఈ ఊరు. పంచక్రోశం గయా క్షేత్రం క్రౌశమేకం గయాశిరః. ఈ పది మైళ్ళ విస్తారం అంటే గయా అనే ఒక రాక్షసుడు, ఆ రాక్షసుడు శరీరం మీద ఉన్న ఊరు ఇది గయా. మనం ప్రపంచంలో ఏ ఊరు వెళ్ళినా ఆ ఊరిలో ఉన్న దేవుడికి దేవుడు అనుకొని దర్శనాలు చేస్తాము, దేవుడు అనుకొని పూజిస్తాము. కానీ గయా ఈ క్షేత్రంలో ఉన్న దేవుడు మహావిష్ణుమూర్తి, ఆ పరమేశ్వరుడికి దేవుడు అనుకోని కాదు, మన పితృదేవతలు అనుకొని దర్శనం చేయడం కానీ పూజించడం ఉంటుంది. ఆ దేవాలయంలో భగవంతుడి విగ్రహం లేదు, కుడికాలు అచ్చు ఉంది, విష్ణుపాదం. సూర్యోదయం సమయంలో దేవాలయం తలుపు తీసినప్పటి నుంచి సూర్యాస్తం వరకు ఆ దేవాలయంలో దేవుడికి దేవస్వరూపంలో ఏ పూజాకృతులు ఉండదు. ఆ దేవుడికే మన పితృదేవతలు అనుకొని ఆ భగవంతుడికే పిండాలు పెట్టే కార్యక్రమం ఆ దేవుడు పాదాల మీద నిర్వహించడం ఉంటుంది. దేవుడు పాదాల మీద పిండాలు పెడితే మన పితృదేవతలు కాళ్ళ మీద పిండాలు పెట్టినట్టు. ఇది మహావిష్ణుమూర్తి దేవుడు గయా అనే రాక్షసుడికి ఇచ్చిన ఈ వరం. ఆ రాక్షసుడు, ఆయన తండ్రి పేరు వృతాసురుడు. చిన్నప్పుడే దేవదానవ యుద్ధంలో తండ్రి కాలం చేశాడు. ఆ సమయం నుంచి ఆయన తల్లి మహావిష్ణుమూర్తి దేవుడిది భక్తి వైరాగ్యం మార్గం ఆ అబ్బాయిని నేర్పించింది. ఎప్పుడు చూసినా కోలాహలం అనే ఒక పర్వతం మీద ఉండి దేవుడు ఆరాధన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు సమక్షంగా దేవుడు వచ్చి అడిగారు, నీ మనసులో ఏముంది చెప్పు, నేను ఇస్తానని. గయాసురుడు ఏమన్నాడంటే, నేను మీ ఆరాధన చేస్తూ ఉన్నా ప్రతి ఒక్కడు నన్ను రాక్షసుడిని అంటారు. నా శరీరం ఇంత పవిత్రంగా ఉండాలంటే నన్ను ఎవరు ముట్టుకున్నా వైకుంఠంకి వెళ్ళాలి అని కోరుకున్నాడు. దేవుడు ఆ వరం ఇచ్చారు. ఇక అందరినీ ముట్టుకుంటున్నాడు, అందరినీ వైకుంఠానికి పంపిస్తున్నాడు. ఆ సమయంలో యమధర్మరాజుడి దగ్గర ఏ పని మిగలలేకపోయింది. వెళ్ళి దేవుడితో అన్నారు, మహాప్రభో, వెనుక ముందు ఆలోచకోకన్నా ఈ ప్రకారంగా తమరు ఈ గయా రాక్షసుడిని వరం ఇచ్చారు. అందరినీ ముట్టి వైకుంఠానికి పంపిస్తూ ఉంటే రేపటికి మీ సంసారంలో మృత్యుతో సంబంధించిన పని నేను ఎలా చూసుకోవాలి అని అడిగారు.
అప్పుడు బ్రహ్మదేవుడికి భూలోకానికి పంపించారు. గయాసురుడి దగ్గర వెళ్ళి బ్రహ్మదేవుడు అన్నారు, మహానుభావ, నేను ఒక బీదవాడిని, బ్రాహ్మణ్ణి, నీ పేరు విని వెతుకుంటూ వచ్చాను, ఏదో నాకు ఒక ఆశ ఉంది, ఇస్తావా అని అడిగారు. అందరినీ ఇస్తున్నానండి, బ్రాహ్మణులు అంటున్నారు, అడగండి, సాధ్యమైనంత వరకు నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను అని గయాసురుడు అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నారు, నీ శరీరం చాలా పవిత్రంగా విశాలంగా ఉంది, నువ్వు పడుకున్నావంటే నీ ఒళ్ళ మీద కూర్చొని నేను యాగాలు చేస్తాను అని అన్నారు. సరే అని గయాసురుడు పడుకున్నాడు. పద్నాలుగురు బ్రాహ్మలకి దర్భపుల్లలతో సృష్టి చేసి ఆయన హృదయం మీద కూర్చొని యాగం పని మొదలుపెట్టారు. యాగం ప్రారంభించాక ఆ గయాసురుడు కాస్త కదలడం మొదలుపెట్టాడు. కదలకన్నా శాంతంగా పడుకో, నేను యాగాలు చేస్తున్నాను అని అన్నారు. ఇంత నిప్పు పెట్టారండి, నేను తట్టుకోలేకపోతున్నాను, ఏమైనా బరువు గురించి పెట్టండి అని అన్నాడు. వైకుంఠంలో ధర్మశిల అని పెద్ద కొండ, ఆ కొండ తీసుకోవచ్చి గయాసురుడు వక్షస్థలం మీద పెట్టారు. అయినా కదులుతున్నాడు. ఎంతమంది దేవతలు ఉన్నారో అందరూ వచ్చి ఆ కొండ మీద కూర్చున్నారు, అయినా కదులుతున్నాడు. ప్రత్యక్షంగా మహావిష్ణుమూర్తి దేవుడు వచ్చి కుడికాళ్ళు ఆ కొండ మీద పెట్టారు. దేవుడు ఆ కాళ్ళు పెట్టంగానే ఆయన హృదయం చల్లారింది. నా గురించి భగవంతుడు వచ్చాడా? ఆ పరమానందంలో వాడు నిద్రపోయాడు. యాగమైన తర్వాత దేవుడు అన్నారు, ఎంతోమంది భక్తులకి చూశాను, కానీ నా భక్తిలో నీ శరీరానికే ఇచ్చేస్తున్నావా? ఇంకా ఏమైనా నీకు ఆశ ఉంటే అడుగు, నేను ఇస్తాను.